గారు ఒక ఆరు తినండి అత్తయ్యారు తినకపోతే చంపేసేలా ఉంది అత్తయ్య గారు నేతి గారెలు చేశాను తినండి అరగంట క్రితమే తిన్నాను అత్తగారు మీరు తినకపోతే నా మీద తినండి సరే అత్తయ్య గారు మీకోసం నేతి పోపట్లు చేశాను అత్తయ్య గారు తినండి అత్తయ్య గారు ఇందాకలే కదమ్మా సున్నండ్లు గారెలు తిన్నాను పొట్ట ఖాళీ లేదు తర్వాత తింటాంలే అతిగారు మీరు తినకపోతే నా మీద మీ అబ్బాయి మీద ఒట్టు అత్తగారు మీకోసమే యాభై నేతి బూర్లు చేశాను అత్తగారు తినండి మనిషి అన్నవాడు ఎవడైనా యాభై నేతి బూర్లు తింటాడేంటి నేను తిన్నా మీరు బూర్లు తినకపోతే మా గారి మీద ఒట్టు మా అమ్మగారికి నేతో వండిన వంటలు పెడుతున్నావు మా అమ్మని మీ అమ్మలా చూసుకుంటున్నావే మా అమ్మ అంటే నీకు ఎంత ప్రేమే ప్రేమ బొక్క ఆవిడ లావైతే ఆవిడ వడ్డాన నాకు వస్తాదని పెడుతున్నాను 有人。<laughs>